హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు దైద అమరలింగేశ్వర స్వామి టెంపుల్ మీకైతే చూపించబోతున్నానండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను. కార్తీక మాసంలో ఫస్ట్ సోమవారం రోజునైతే వెళ్ళాము. ఇలా వెళ్ళంగానే కృష్ణానది ఒడ్డునైతే చక్కగా కృష్ణానదిలో దిగి స్నానం అయితే చేశాము. మేము ఒంటరిగా వెళ్ళలేదండి. మా అత్తయ్యలు, చుట్టాలు, కొంతమంది తెలిసిన వాళ్ళు అందరం కలిసి అయితే వెళ్ళాము. వెళ్ళంగానే కృష్ణానదిలో మునిగి స్నానం చేసి ఆ కృష్ణానది మెట్ల మీదే పూజ అయితే చేసేసుకున్నాము. పూజ చేసుకొని కొంచెం పైకి వస్తుంటే మెట్ల మీద శివుడి విగ్రహం అయితే ఉంటుందన్నమాట. దానికి దండం పెట్టేసుకొని కొంచెం పైకి అయితే వెళ్తే ఇలా నందులు, మనకి నాగమయ్య స్వామి ప్రతిమలు అన్నీ అయితే కనిపిస్తున్నాయండి. అన్నిటికంటే పైన ఒక పెద్ద నంది అయితే కనిపిస్తుంది. అక్కడ నుంచి అయితే మనము ఎంట్రన్స్లోకి వెళ్ళిపోదాము గుళ్ళోకి. గుళ్ళోకి వెళ్ళడానికి 20 రూపీస్ పర్ హెడ్ ఛార్జ్ చేశారండి. ఈ గుడి వచ్చేసరికి గుహ లోపల ఉంటుందన్నమాట. ఈ గుహ పాము మెలికలు ఉన్నట్టు ఉంటుంది. మేము వెళ్ళే కొంది మాకైతే అక్కడక్కడ స్వామి పటాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. లోపల ఒక చోట అయితే అర్ధనారీశ్వరుల పటం దగ్గర చక్కగా లైటింగ్ అవి వేసి చూడ్డానికి అయితే చాలా బాగుంది. కొన్ని చోట్ల అయితే పాము ప్రతిమలు, పడగలు ఉన్నట్టే ఉన్నాయండి. అవి సహజ సిద్ధంగా ఏర్పడినవి. మేమైతే తాకి చూసామన్నమాట. ఒక దగ్గర అయితే చూడండి, అసలు రియలిస్టిక్గా పాము ఉన్నట్టే ఉంది కదా, బట్ పాము కాదండి, అది కూడా అక్కడ సహజ సిద్ధంగా ఆ గుహలో ఏర్పడిందనమాట. మనకి గుహలో వెళ్ళే కొంది వాటర్కి, ఎయిర్కి ఏమి ఇబ్బంది లేకుండా చక్కగా ఫ్యాన్లు, ఏసీలు, లైట్లు అన్నీ అయితే ఏర్పాటు చేశారు. కొంచెం ముందుకెళ్ళంగానే ఇలా మొక్కుల కోసము ఒక హుండీ అయితే ఉంటుంది. అక్కడ కూడా చిన్న చిన్న ప్రతిమలు అయితే ఉన్నాయి. కొంచెం ముందుకెళ్తే ఇదిగోండి అమరలింగేశ్వర స్వామి దర్శనం చేసుకోండి. మేమైతే చాలా బాగా దర్శనం చేసుకున్నాం. కార్తీక మాసంలో వెళ్ళాం కాబట్టి కొంచెం రద్దీగా ఉంది. విడి రోజుల్లో వెళ్తే స్వామివారిని చక్కగా దర్శించుకొని అభిషేకాలు అయితే చేయించుకోవచ్చు. అక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళినాక చిన్నగా ఉందండి. అక్కడ నుంచి ఒంగోనైతే వెళ్ళాలన్నమాట. వెళ్ళిన తర్వాత మనకి ఒక పెద్ద నంది, శివుడి విగ్రహము, ఒక సైడ్ ఏమో అమ్మవారు, అట్లా ఒక్కొక్క దేవుడైతే ఉంటాడనమాట. గుహ లోపలైతే చాలా స్పీషియస్గా ఉందండి. ఇంకో సైడ్ వెళ్ళినప్పుడు అయితే చిన్న నందికి ఎదురు శివుడైతే ఉన్నాడు. నేనైతే వెళ్ళి లోపలికి వెళ్ళి అయితే మనస్ఫూర్తిగా దర్శనం చేసుకొని అయితే వచ్చాను. మీరు గనక పల్నాడు చుట్టుపక్కల ఏరియాలో, దైద గ్రామం చుట్టుపక్కల ఏరియాలో ఉన్న వాళ్ళకైతే ఇది బాగా తెలుస్తుంది అనమాట. తెలియని వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం వస్తే నాకు మళ్తే అన్నీ అక్కడ ఉన్నవి మొత్తం ప్రతి ఒక్కటి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడాల్సిన గుళ్ళల్లో ఈ దైద అమరలింగేశ్వర స్వామి టెంపుల్ అయితే మస్ట్ అండ్ షుడ్గా చూడాలి. మొత్తం చూసిన తర్వాత మళ్ళీ ఇంకొక చోట కొంచెం చిన్నగా ఉంటుంది. అక్కడ నుంచి పైకి వచ్చేస్తే ఇంకా బయటకు వచ్చేసినట్టు అనమాట. టెంపుల్లోంచి చూపిస్తాను చూడండి. టెంపుల్లోంచి బయటికి ఎలా వస్తారో. ఇదేనండి టెంపుల్లోంచి బయటకు వచ్చిన తర్వాత ఇంకొక సైడ్ అయితే ఉంటుందన్నమాట ఇట్లా. అక్కడైతే మనకి బొమ్మలు, స్వామివారి ప్రసాదాలు, తాయెత్తులు అలాంటివి అయితే ఉన్నాయి. ఇంకా పైన చాలా అయితే ఉన్నాయన్నమాట. యాగశాల, మనకి ఇంకా శివుడి విగ్రహము, ఇంకొకటి శివలింగము. అక్కడైతే శివలింగానికి అయితే మనం స్వయంగా వెళ్ళి టోకెన్ తీసుకొని అభిషేకం అయితే చేయించవచ్చు. ఇలా శివుడి విగ్రహం దగ్గర మేమైతే తీసుకున్న కొబ్బరికాయలు అవన్నీ అయితే కొట్టి దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. ఇక్కడ కార్తీక మాసం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు నెయ్యి దీపాలు, నూనె దీపాలు అన్నీ వెలిగిస్తున్నారు. ఇంకా ఇక్కడ ఒక 4-5 చిన్న చిన్న గుళ్ళు అయితే ఉన్నాయండి. వాటన్నిటిని చూపిస్తాను, వచ్చేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ మేము ఇలా పూజ అయితే చేసేసుకున్నాము. మా పెద్దమ్మ చూడండి పూజ అయితే చేస్తుందన్నమాట. ఇంకా మా పెద్దమ్మ పూజ అయిపోయిన తర్వాత మేము ఒక్కొక్క గుడిని ఎక్స్ప్లోర్ చేయడానికి అంటే చూడడానికి అయితే వెళ్ళిపోయాము. ఇదిగోండి ఇక్కడ అభిషేకం చేస్తున్నారు. ఇంకా అక్కడ ఎదురుగా ధ్వజస్తంభం ఉంది కదండి, ధ్వజస్తంభం ఎదురుగా చిన్న గుడి అయితే ఉందన్నమాట. ఆ గుడిలో ఏ దేవుడు ఉన్నాడో మీకైతే చూపించేస్తాను పదండి. దగ్గరికి వెళ్తే కానీ కనిపించట్లేదు. అందులో ఆంజనేయ స్వామి అయితే ఉన్నాడనమాట. ఆంజనేయ స్వామిని అయితే దర్శనం చేసుకొని పక్కనే నవగ్రహాలు ఉన్నాయి. నవగ్రహాలని కూడా దర్శనం చేసేసుకున్న తర్వాత పక్కన ఇంకొక చిన్న గుడి అయితే ఉంది. అక్కడికైతే వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఆ చిన్న గుడిలో కూడా అమ్మవారి విగ్రహాలు అవన్నీ ఉన్నాయన్నమాట. వాటిని దర్శనం చేసుకుని పక్కనే ఆంజనేయ స్వామిని, ఆ పక్కనే నాగమయ్య స్వామి ప్రతిమ అయితే శివలింగం మీద ఉందన్నమాట. ఇవన్నీ చూసేసుకొని అక్కడైతే ఫ్రీగా భోజనాలు అయితే అన్నప్రసాదాలు పెడుతుంటే చూసి తిని వచ్చామన్నమాట. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.